Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక 100% జెన్యున్ జాబ్ అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ హాస్టల్ వార్డెన్ జాబ్స్ అనేది ఇక్కడ మీకు ఉన్నాయండి. అంటే ఒక ప్రభుత్వ స్కూల్స్లో మీకు ఏంటంటే 10th class pass అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. 18 సంవత్సరాల నుంచి 50 మధ్యలో ఉన్నటువంటి మేల్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై అనేది ఇందులో చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ 30,000 ఇస్తారు. ఉండడానికి రూమ్ ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ మీకు ఉంటాయండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా 100% అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇదేమంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబు. ఇక్కడ మీకు ఏంటంటే వాళ్ళు కాంట్రాక్ట్ బేసిస్ చెప్పినప్పటికీ మీ వర్క్ బాగున్నట్లయితే వాళ్ళు పర్మనెంట్ కూడా అలానే మీరు చేసుకుంటూ వెళ్ళొచ్చండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి అప్లై చేయడానికి. మీరు అప్లై చేసి వదిలేసినట్లయితే మీకు జాబ్ అనేది వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే జాబ్స్ తక్కువ ఉన్నాయి, మేము అప్లై చేస్తే మాకు రాదు కదా అనేసి టైం వేస్ట్ అనేసి వదిలేస్తుంటారు. అలా మీరు కూడా వదలకండి. మీరు పోతే కొద్దిగా టైం అనేది వేస్ట్ అవుతుంది. అయినప్పటికీ మీరు అప్లై చేసి వదిలినట్లయితే ఇక్కడ రాత పరీక్ష ద్వారా ఈజీగా మీరు జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. పూర్తి డీటెయిల్ అనేది ఇప్పుడు నోటిఫికేషన్ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ డీటెయిల్గా వచ్చినట్లయితే మనకి ఏంటంటే వార్డెన్ జాబ్స్ అనేది ఇక్కడ మీకు రిలీజ్ కావడం జరిగింది. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. మనకేంటంటే ఫ్రెండ్స్, ఎస్టాబ్లిషన్ ఎడ్యుకేషన్ అనగా తప్పనిసరిగా మీకు ఉండవలసింది 10th class అనేది ఉండాలి. లేకపోతే డిజేబుల్ మీరు కానీ చూసుకుంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, కంపల్సరీ ఏం కాదండి. అంటే బీఏ కావచ్చు, అలానే బీఎస్సీ కావచ్చు, ఆ తర్వాత మనకు చూసుకుంటే బీకామ్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, డిగ్రీ అలానే డిప్లొమా స్పోర్ట్స్ సంబంధించి ఏదైనా ఉన్నట్లయితే మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. పర్ మంత్ అనేది కూడా 30,000 వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. 18 సంవత్సరాల నుంచి 50 మధ్యలో ఉండాలి. ఎప్పటికీ 1 ఆగస్టు 2024 నాటికి మీకు ఉండాలని తెలియజేస్తున్నారు. అయితే సెలక్షన్ ప్రాసెస్ మనం కానీ చూసుకున్నట్లయితే రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది, అలానే స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ మీకు సెలక్షన్ అనేది ఉంటుందండి. ఆ తర్వాత వాళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తాడు, ఇక్కడ మీకు జాబ్ అనేది రావడం జరుగుతుంది. అయితే అప్లికేషన్ ఫీజు మనం కానీ చూసుకున్నట్లయితే 500 రూపీస్ అనేది ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారు. అయితే ఇది మనకి ఏంటంటే ఆర్మీ స్కూల్ నుంచి అయితే రావడం జరిగిందండి. మనకి ఈ జాబ్ అప్డేట్ అనేది మనకు సైనిక్ స్కూల్ మణిపాల్ అనేసి ఒక ప్లేస్ ఉంటుంది మణిపూర్లో, అక్కడి నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అంటే ఆ లోకలే కాకుండా నాన్ లోకలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి. ఓకేనండి. అది అప్లై చేయడానికి how to apply మీరు కానీ చూసుకున్నట్లయితే అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాల్సి వస్తుంది. ఈ ప్లేస్ అనేది పోస్ట్ ద్వారా మీరు పంపిస్తే సరిపోతుందండి. ఓకే, అయితే మనం కానీ చూసుకుంటే అప్లికేషన్ అనేది 31 ఆగస్టు 2024 ఈ నెల లాస్ట్ వరకు అయితే మీరు అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అలానే మనకి ఏజ్ లిమిట్స్ మనం కానీ చూసుకుంటే ఎస్ఎస్టీ వాళ్ళు, అలానే ఫ్రెండ్స్ మిగిలిన వాళ్ళకి 50 సంవత్సరాల లోపల మీరు అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారండి. ఓకే, అలానే మన కానీ అలానే ఫ్రెండ్స్ ఇక్కడ మీకు ఉండడానికి రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే అప్లికేషన్ ఇచ్చారు, ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి చెప్పినటువంటి అడ్రస్కి మీరు సెండ్ చేస్తే సరిపోతుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. అలానే ఫ్రెండ్స్, ఈ ఫుల్ పీడిఎఫ్ మీరు పొందాలి అనుకున్న వాళ్ళు మీరు చేయాల్సిన చాలా సింపులే ఫ్రెండ్స్, మీరు చేయాల్సిన చాలా సింపులే. మీ మొబైల్ ఉన్నటువంటి ఎనీ గూగుల్ అనేది ఓపెన్ చేయండి. అంటే గూగుల్ ఓపెన్ చేశాక ఇక్కడ సెర్చ్ బార్ ఉంటుంది కదా, అక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. ఇక్కడ పేరుని చూడండి, telugujobspoint.com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుందండి. దాని మీద ఫస్ట్ వస్తుంది చూడండి టాప్లో telugujobspoint.com మాత్రమే ఇక్కడ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తాను మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుంది. మీరు ఓపెన్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే నేను వీడియో చేసే టైంలో ఆ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్ అప్లోడ్ చేయలేదు. మీరు వీడియో ఓపెన్ చేస్తారు చూడండి, అప్పటికి ఇది అప్లోడ్ చేస్తున్న సమయంలో మీకు ఆ నోటిఫికేషన్ అనేది ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడ టాప్లోనే ఉంటుంది. అవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఇక్కడ మీకు ఉన్నాయి. ఇక్కడ రీడ్ మోడ్ మీద క్లిక్ చేసి మీరు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు చదువుకోవచ్చండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా వర్క్ ఫోర్స్ సంబంధించిన జాబ్స్ కావచ్చు, అలానే మనకు అసిస్టెంట్కి సంబంధించిన జాబ్స్ కావచ్చు, 100% జెన్యున్ జాబ్ అప్డేట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం కంపల్సరీగా అప్లై చేసుకోండి. అలానే ఫ్రెండ్స్, రైల్వే శాఖలో కూడా మనకు 1376 పోస్టులు ఉన్నాయి. 12th class pass అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా అవకాశం కల్పిస్తూ ఫుల్ నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో కూడా మీకు లింక్ ఇచ్చాను. అక్కడ నుంచి కూడా మీరు రీడ్అవుట్ చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.